హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగనట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ భారులు తీరియన్న నిండు పేరుల గంభున సురలోకేంద్రుడు దేవేంద్రులకు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అతడి వారెవ్వరికి తెలియని సత్యము నీ ఒకరికే తెలిసినట్లు, నీ ఒకరి ముఖమునే పొద్దు గ్రచ్చినట్లు హరిశ్చంద్ర సత్య సంధుడ గూర్చి నిండు సమయందు నక్కి ఒక్కారించితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము రాజుల ఇళ్ళ గారి ఇచ్చకములాడుచూ పట్ట పోషించుకురుతున్నందులక ఆ హరిశ్చంద్రుపై నీకు అభిమానము. నీ అభిమానము మాటలు మా ఎదుట పలుకునకు నీకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమున భూషణమని పేరు వెలుగొందుతూ వారి చేత కట్టములు కట్టి పొట్టగుడిగా పెట్టి చాకరీ చేయించు పూరి కారములుగా వారిచే మాన్యములు కొన్న నీ విప్రులగా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కు భావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు సత్యసంధుడు అని నిండు సమయందు నక్కి ఒక్కారించితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగం ఉత్తరముగా వశిష్ఠుని నుడివిన హరిశ్చంద్ర సత్యసంధతని పరీక్షించినంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలసి పందెము వేడికి సిద్ధపడిన వశిష్ఠుని వారింపగా నీ మూలమును మా ఏడుగురికి కలుగు కలహములకు ఆరంభించటము కదరా శోభిత గర్వ మత వ్యక్త ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమును ఉంచినందున కండ కావరముల గుట్టు వచ్చి పిల్లలెక్కించు సొంతమున మమ్మల్ని అధిక్షేపించింది కదరా. నీ పరువు ఏ పాటిదో మేము ఎరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచ నక్కి కొకట్టును భావించి సాధ్యము అహల్యను చేపట్ట వీరాశ్రమందు కామాంధుడవు. సిద్ధ సవల కాముని గౌతము చే దేహమంతయు కన్నుల మహిమకు శాపగ్రస్తుడమైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుతున్నది. భాగు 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 వారి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమే తలచితివి కాబోలు. ఎన్నడూ నీ వాసింతాము నీ పీఠమునకు అర్హుడవు కావు అని మామనమ్మును దోసినదో నాడే నాడే నీ మూటముల్ల సంఖ్యలు పెట్టుకుని అలా లచ్చనాయని కావలం రాటక పడవలసిన వాడవే, కావలం రాటక పడవలసిన వాడవే. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున హరిశ్చంద్రుని భంకించదని ప్రతిజ్ఞ చేసినందులకు తాను అనివార్యముగా నిర్వహించదను. లోకమనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననుచు నా కోపాంధకారమున కన్నుల కానక చేసిన ప్రతిజ్ఞ నెరవేరక తపశ్శక్తి ధారపోసి బ్రహ్మత్వము నిలుపుకొనజాలకున్నాడనే భావించరు కానీ నా తపశ్శక్తి సార్థకని అందరి పరమార్థమములెరుగుదురు. నా తలంపులన్నీ లోకహితములే. కావునని జగదేక పూజ్యురాలు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రునైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నా ఎవరేమనుకున్నను నాకేమి భయము. నా సంకల్పాలన్నీ మానవుడి గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తివంతుడో ఈ లోకము తెలుపుడుగా దైవ ప్రేతములు స్వర్గములకు వెలుగు స్వర్గము నిర్మించే సంకలించతనే. హట్టి హట్టి సృష్టికి ప్రతి సృష్టి తలంప విశ్వామిత్రుండకు నాకు అపజయ భయమెందులకు. చతుర్చంద్రుడి తోడవారి శివలోకం ముందు కల్పించే దివ్య తపశ్శక్తించి శంకునందించే ఏ భయంలో ప్రాసృష్టికి ప్రతి సృష్టిని గడించి బ్రహ్మపదమే రాజనిసి సాధించే హట్టి తపోరాశి తలంప వాని కవి వాటిల్లును జయారంభము జయారంభము జయారంభము. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములకు అనుష వర్గములు జయించిన మానవుడు ఉండడు కదా అని నా భ్రమత్తత. అదీను కాక నిరంతరము అటు అర్థాపేక్షతో ఇటు సామంతుని అటు ప్రజానికాన్ని పట్టి పీడించి కప్పము నెపము ఒక్క సమడింపగలుచున్న ఈ చక్రవర్తుల సత్య సంధులు ఇందులకి కాంత కనకములకు లోపడని మానవుడు ఉండడు కదా అని ప్రప్రథమముగా హరిశ్చంద్ర మనమును ఆకర్షింపుటకు శృంగార రూపురేఖ వాసకు మాతాంగ కన్యను ప్రసురించతను. ఓం నమః శివాయ. మాతాంగాంగన, నీ శృంగార రూపురేఖ విలాసాదులతో, నృత్యగానాదులతో, నీ ఆటపాటలతో ఆ హరిశ్చంద్రుని ఏ విధముగా ఆకర్షించదో ఒక్కసారి ఎరింగిపము.
అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి, నన్ను బంధించి నెరవాజులే. అందాల ఓ మేఘమాల, నన్ను చూసి నామది దోచి ఓ వెంకటాద్రి కూతురాడి. నన్ను చూసి నామది దోచి ఓ వెంకటాద్రి కూతురాడి. సుందర జాబిల్లి నన్ను బంధించి నెరరాజులే. సుందర జాబిల్లి నన్ను బంధించి నెరరాజులే. అందాల ఓ మేఘమా, కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళను కట్టే. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, నీ కన్న కలలే కళ్ళను కట్టే. కలలే కావలి కథలే, కలలే కావలి కథలే, మాయమ్మ రాకుమారి మాయందు కాదు మగ వెన్నెల అందాల మేఘమా.
బలి బలి మతంగా నీవు ఇంకా పోయిరమ్ము. ఇప్పుడు నేను హరిశ్చంద్ర ఆస్థానములకి పోయి నేను నిర్వర్తించబోవు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది తనకడనే దాచిపెట్టి వచ్చేదను. ఇది రాబోవు కాలమునకు. <laughs>